దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Sir, ఉన్నటువంటి 15 తిథులు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి అది మనకు అందించారు మన ఋషులను ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
యా,
అయితే కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని తిథులకి ఇంకాస్త ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, లేకపోతే ఇంకాస్త ఎక్కువ అవి బాగా పనిచేస్తాయని చెప్తుంటారు. లైక్ పంచమి.
అవును అవును. యా,
పంచమి అంటే పాటలు కూడా వచ్చేసాయి, పంచమి రోజు మంచిదని <laughs> అంటూ పాటలు కూడా వచ్చేసాయి.
అవునవునవునవును అవును.
అంటే ఆయా తిథులకి ఇంకాస్త ఎక్కువ ప్రాముఖ్యత ఉంది కాబట్టి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సార్. సే అద్దెళ్ళు మారడానికి కానీ, ఇంటర్వ్యూస్ అటెండ్ చేయడానికి కానీ, లేకపోతే జాబ్ ఇంటర్వ్యూస్ అంటే మన చేతిలో ఉండకపోవచ్చు, వాళ్ళు పిలిచినప్పుడు మనం ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి, జాబ్కి సైన్స్ చేసేటప్పుడు కానీ, లక్ష్మీదేవికి ప్రీతికరంగా ఏ తిథుల్లో ఖచ్చితంగా పూజ చేసుకోవచ్చు కానీ, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి sir set of questions.
Yeah, sure sure sure.
ఇవి అడుగుతాను సార్, ఒక్కసారి చెప్పండి.
Yeah, తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీరు మంచి ప్రశ్న వేశారు, జనాలకు ఉపయోగపడేటువంటిది.
డెఫినెట్లీ.
ఇక్కడ ఎలా అంటే, కేవలం తిథి చూసుకునే వాళ్ళు ఉంటారు, నక్షత్రం చూసుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి, నా నక్షత్రానికి ప్రత్యత్తార, విపత్తార, లేకపోతే సంపత్తార, క్షేమతార, ఇలా ఉంటాయి. నక్షత్రం చూసుకుని వెళ్ళేవారు ఉంటారు, తిథి చూసుకుంటారు. కొంతమంది యోగాన్ని పర్టికులర్గా ప్రిఫరెన్స్ ఇస్తారు, కొంతమంది కరణాన్ని ప్రిఫరెన్స్ ఇస్తారు, కొంతమంది వారాన్ని ఇస్తారు. కానీ వీటన్నిటికీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది. ఇప్పుడు తిథి నిత్యా దేవతలు అంటారు. తిథి అంటే ఏదో మనం ఏదో ఏకాదశి అలా అని కాదు, దానికి ఒక దేవత ఉంటుంది. శుక్లపక్షానికి వేరుగా ఉంటాయి, కృష్ణపక్షానికి వేరుగా ఉంటాయి. కానీ అష్టమి తిథికి మాత్రం ఒక్కరే ఉంటారు నిత్యాదేవత.
అవునా? అవునా? ఉన్నవి ఆ 15 తిథులే కదా సార్, శుక్లపక్షాన్ని వేరు, బహుళ పక్షాన్ని.
ఆపది వేరు వేరు మారి, అంటే సేమ్ అదే దేవతలు అటు ఇటు మారుతుంటారు.
ఓకే
శుక్లపక్షానికి అయితే ఈ దేవత పలుకుతుంది, కృష్ణపక్షానికి ఇలా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మనకు ప్రతి తిథి, ప్రతి నక్షత్రము, ప్రతి వారము, ప్రతి యోగము, ప్రతి కరణం మంచిదే. కానీ నువ్వు దేనికి వాడుతున్నావు ఆ కరణాన్ని is most important. ఎలా అంటే ఒక స్క్రూ డ్రైవర్ ఉంది, స్క్రూ ఓపెన్ చేయడానికి పనికి వస్తుంది. నువ్వు దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద పెద్ద చెట్లు కూలగొడదామంటే, అలాగే పెద్ద గొడ్డలు తీసుకొచ్చి నువ్వు స్క్రూ ఓపెన్ చేద్దామంటే <laughs> అంటే ఏంటి, దాని ఎనర్జీ ఏంటి, అది డిజైన్ చేయబడింది ఏంటి అనే దాన్ని బట్టి.
అవ్వదు. <laughs> ఇవైతే అసలు అవ్వదు.
ఇప్పుడు చూడండి, అంత దాకా ఎందుకు, మనకి నరసింహస్వామి అవతారమే ఉంది.
అవును,
ఆయన ఇలా నార్మల్గా అవతారంలో వెళ్తే అది అవ్వదు కంప్లీట్. సో ఇక్కడ నా అవతారం నరము సింహము, పగలు రాత్రి కాకుండా, ఇంట్లో బయట కాకుండా, భూమి ఆకాశం కాకుండా మధ్యలో గోర్లతో చంపేయాలి.
కరెక్ట్.
So that is one of the weapon. ఆ రాక్షసుని సంహరించడానికి ఆ అవతారాన్ని దాల్చాడు.
ఎస్.
అలాగే మనకి దేవతలు తిథినిత్యా దేవతలు అంటారు. ఇది అమ్మవారి దగ్గర ఉంటారు. ఈ భండాసురుడి యొక్క సంహారంలో వాళ్ళు కూడా వస్తారు.
తిథి
దేవతలు, తిథినిత్యా దేవతలు అని వాళ్ళు వచ్చి భండాసురుడు యొక్క పుత్రులు ఉంటారు 15 మందిని, వాళ్ళని సంహరించిన వాళ్ళు వీళ్ళే తిథినిత్యా దేవతలు.
దేవతలు, ఆధిపత్యం వచ్చిందేమో దాని తర్వాత. ఓకే, ముందు నుంచి ఉంది.
లేదు, ముందు నుంచే ఉన్నారు, కాకపోతే వీళ్ళందరూ ఉంటారు తిథినిత్యా దేవతలు చంపేశారు అట్లా అనమాట.
ఆ 15 మంది ఒక్కొక్కరిని ఒక్కొక్కరు చంపారు, ఓకే.
అయితే ఇక్కడ కామన్గా తీసుకుంటే పౌర్ణమి ఉందనుకోండి, పౌర్ణమి అమావాస్య మనకి శాస్త్రాల్లో చెప్తుంటారు. కానీ ఇంకా దేవీ భాగవతంలో అయితే చతుర్దశి, అష్టమి, నవమి అమ్మవారిని ఆరాధించడానికి అద్భుతమైన తిథులు. అమ్మవారే స్వయంగా చెప్పిన విషయం ఇది. దేవీ భాగవతం కనుక మీరు పూర్తిగా చదివితే ఒక సిచ్యువేషన్ వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే ఆ భక్తుడిని రక్షించడానికి అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై యుద్ధం చేస్తుంది శత్రువులతో. వాళ్ళకి ఎంత ఆ రాజుల్లో కొంతమందికి ఎంత కళ్ళు మూసుకుపోతాయంటే, ఏమిటి సింహానికి భయపడతామా, సింహం మీద ఉన్న ఆడదానికి భయపడతామా అంటారు.
ఓకే.
అంటే దేవత ఎదురుగా వచ్చినా మన కళ్ళు కనిపించట్లే. మీకు అంత దాకా ఎందుకు, భక్త ప్రహ్లాద మూవీ చూసారా? అందులో శక్తులు సంపాదించుకొని ఎస్వి రంగారావు అద్భుతమైన పాత్ర పోషిస్తాడు. వైకుంఠానికి వెళ్తాడు. వెళ్ళి ఏడ్రా మీ హరి అనగానే లోపల ఉన్నారు అనగానే గదతో తలుపు కొడదాం అనగానే తలుపులు తెచ్చుకుంటాయి.
<laughs>
అక్కడ శేషపానుపు ఉంటుంది, శేషుడు చూస్తుంటాడు, అందరికీ కనిపిస్తుంటారు అక్కడ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వీటికి మాత్రం కనబడ్డు.
అవును.
అంటే నీకు గనక కళ్ళకి ఒక రకమైనటువంటి ఈగో అహంకారం వచ్చేస్తే, నేనే గొప్పని వస్తే, నువ్వు వైకుంఠానికి వెళ్ళినా మహావిష్ణువు కనబడ్డు.
అహంకారం ఉంది అంటే కనపడడు.
నీకు భక్తి ఉంటే నీ ఇంట్లో కూర్చొని పూజ గదిలో కూర్చున్నా నీ కనబడతాడు.
<laughs> సూపర్ సూపర్, చూసారు సార్, వెల్ సార్, సూపర్, <laughs> బాగా చెప్పారు.
<laughs> అంటే ఇదేంటి, ఆ యొక్క మూల పరమాత్మ ఒక్కొక్క దానికి ఒక్కొక్క తిథి దేవతకి ఒక్కొక్క ఎనర్జీని ఇచ్చాడు. అది మనం డీటెయిల్గా చెప్పుకుందాం ఒకసారి.
రైట్ సార్, ఈసారి ఎప్పుడైనా
ఈసారి ఎప్పుడైనా మనం ఒక్కొక్క దేవత గురించి ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఒక్కొక్క వారము, ఒక్కొక్క యోగము, ఒక్కొక్క తిథికి సంబంధించి చెప్పుకుందాం.
షూర్ షూర్ షూర్.
అయితే ఇక్కడ చతుర్దశి ఉందనుకోండి. ఇందాక మనం 5 తిథుల్లో అమ్మవారిని ఆరాధించడం మంచిది. అందులో ప్రత్యేకంగా చతుర్దశి, మన అష్టమి, నవమి is ఇంక బెస్ట్.
అష్టమి,
అంటే అమ్మవారి స్వయంగా ఆ తిథుల్లో నన్ను ఆరాధించండి, నా ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని చెప్పింది ఆవిడే. దగ్గరగా ఉంటుంది నా ఎనర్జీ అని, ఏ పక్షమైనా.
శుక్లపక్షమా సార్, బహుళపక్షమా? సూపర్.
ఓకే. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ పంచమి, మీరు ఇందాక అన్నారు లక్ష్మీదేవి ఆరాధనకి ఏది మంచిది, పంచమి తిథి శుక్రవారం పంచమి కలిస్తే ఇంకా మంచిది.
పంచమి అమ్మవారికి వస్తోంది రేపు 12వ తారీఖే ఆ కాంబో.
పౌర్ణమి శుక్రవారం వస్తే ఇంకా అద్భుతం. ఎవరైనా ధన సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బంది ఉందనుకోండి, అప్పుడు పౌర్ణమి శుక్రవారం.
పౌర్ణమి శుక్రవారం, శుక్రవారం
ఓకే. పంచమి మన శుక్రవారం is also good combination ఆరాధించడానికి.
అమ్మవారిని ఆరాధించడానికి ఎట్లా ఆ రోజున ప్రత్యేకంగా ఆరాధించమంటారు
ఏం లేదమ్మా, ఎప్పుడైనా సరే మనం ఆరాధించేటప్పుడు వస్తువులు ఇవన్నీ తెచ్చుకుంటాం. కానీ నా ఉద్దేశంలో పూజ అనేటువంటిది మనిషికి సంబంధించింది కాదు, వస్తువు రూపంలో చేసేది, మానసికంగా చేసేది ఈ వస్తువుకి సంబంధించింది.
ఈ వస్తువుకు సంబంధించి?
Yes, exactly.
<laughs>
మనసు అనే వస్తువుతో, మనసు అనేటువంటి దాంతో నువ్వు కనెక్ట్ అయ్యేది. మనసుతో కనెక్ట్ అవ్వకపోతే అది నీకు కనెక్ట్ అవ్వదు. ఎందుకు తల్లి బిడ్డని, బిడ్డ తల్లిని అంత ప్రేమిస్తారు? ఎందుకంటే మనసుతో కనెక్ట్ అయిపోయారు తల్లి బిడ్డకి. అందుకని ఎప్పుడైతే మనసుతో కనెక్ట్ అయ్యాడో ఆ పిల్లవాడిని చూడంగానే, తల్లి చూడంగానే వాడు నవ్వుతూ ఉంటాడు.
ప్రేమ వచ్చేస్తుంది.
ఓ ఆనందంతో చేతులు కాళ్ళు ఆడించేస్తాడు, నవ్వేస్తుంటాడు పట్టుకున్న వాళ్ళు. అలా ఏంటంటే మీరు ఎప్పుడైతే మనసుతో ఒక దేవతని ప్రేమించగలిగితే, నేను ప్రేమించమని చెప్తా ఇప్పుడు కూడా, ఒక ఏటీఎం మిషన్ కానీ ఏటీఎం కార్డులా చూడకండి. ఫస్ట్ మీ జీవితాన్ని ఉద్ధరించడం కోసం ఈ తిథుల్లో చేస్తే బాగుంటుంది. అది ఫస్ట్ లవ్ చేయండి దేవతని, తర్వాత ఆవిడ ఇచ్చేది ఇస్తుంది. మీరు ఫస్టే అసలు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నాను తెలిసి, మీ దగ్గర నుంచి ఏదైనా లాభం వస్తుంది అంటే, ఈ అమ్మాయి ఇది ఎక్కడ గొడవరా, నా దగ్గర లాభం వస్తుందని నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా అని చెప్తే ఎలా ఉంటుంది? రేపు పొద్దున మనం ఇలా వెళ్తుంటే ఆ వీధి నుంచి అలా వెళ్ళిపోతాడు మనిషి.
పారిపోతాడు.
మరి అలాంటప్పుడు దేవతకి మన మనసులో ఏముంది, మనం ఏ ఉద్దేశంతో చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అన్నీ తెలుసు దేవతకి. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి?
అవును సార్. ఏం సార్ ఎగ్జాంపుల్స్ ఇంత కింగ్లా చెప్తారండి సార్.
ఏదో అమ్మవారు ఇచ్చింది అలా.
నిజంగా అది ఎలా అంటే ఖచ్చితంగా ఎంత కరెక్ట్గా అర్థమైపోతుంది అనమాట. ఇంకా చాలా సింపుల్ గా సరళంగా చెప్తారు.
అర్థం అవ్వాలనే కదా పాపం, అంటే కామన్ పీపుల్ ఉంటారు కదా అందుకని.
ఎస్ రైట్ సార్.
అయితే ఏకాదశి తిథికి ఉండేటువంటి దేవతలు ఏం చేస్తారంటే, ఆ రోజు ఉండేటువంటి మనకి ఏకాదశికి నీల పతాక, అలాగే వహ్నివాసిని అని ఉంటారు. నీలపతాక వహ్నివాసిని, వీళ్ళిద్దరూ ఏంటంటే ప్రత్యేకంగా మనం ఉపవాసం ఉండి స్వామివారికి ఏదైతే ఒక బాధతోనో లేకపోతే భక్తితోనో చేసుకుంటాం కదా, ఆ ఫలితాన్ని ఇవ్వడానికి ఆ ఇద్దరు దేవతలు కనెక్ట్ అవుతారు.
వహ్నివాస్. ఓ
అలా ఇప్పుడు కొంతమంది చూడండి, అష్టమి మంచిది కాదు అనుకుంటారు. ఈ యుద్ధానికి వెళ్ళడానికి అష్టమి మంచిదని చెప్పింది శాస్త్రం.
అవును సార్. మరి ఇప్పుడు మన జీవితాల్లో మనం అన్వయించుకోవాలంటే మన జీవితాల్లో ఎటువంటి యుద్ధాలకి అష్టమిని ఉపయోగించుకోవచ్చు సార్?
మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇవాళ రేపు వెళ్ళి మాట్లాడి రావాలి, అది అటు ఇటో తేల్చేసుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి, ఏదో ఒకటి మాట్లాడి అటు ఇటు చేసి రావాలి.
సెటిల్మెంట్ కోసం
వెళ్ళండి అష్టమి రోజు వెళ్ళి, అష్టమి రోజు తిథినిత్యా దేవతల్లో మనకి త్వరితాదేవి అని ఉంటుంది.
అష్టమి రోజు వెళ్ళాలి. త్వరితాదేవి.
త్వరితాదేవిని తలుచుకొని ఓం త్వరితాదేవి అయి నమః అని అనుకుంటూ కనుక మీరు వెళ్ళినట్లయితే 100కి 100% అవుతుంది. దానికి మళ్ళీ బీజాక్షరాలు కూడా ఉంటాయి, కాకపోతే బీజాక్షరాలు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు.
Right sir.
త్వరితాదేవి బీజాక్షరం సంబంధించినటువంటిది ఒకటి ఉంటుంది. దీని మీద ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంటుంది.
అది తీసుకొని చేయాలి. ఒకసారి ఎప్పుడైనా మనం వివరంగా అన్ని తిథుల గురించి మీరు అన్నట్టుగా మాట్లాడుకుందాం సార్.
అన్ని తిథులు వాళ్ళు ఇచ్చే ఇదేమిటి, వాళ్ళ ఎనర్జీస్ ఏమిటి, అవి ప్రతిదీ కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు బట్ అడగండి అడగండి.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సార్. ఇల్లు అద్దె ఇల్లు ఉన్నా మనం అద్దెంట్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాము, మాకేమో ఎటువంటి జాతకాలు ఏమీ లేవండి అన్నప్పుడు కామన్ గా పనిచేసే Tithis.
యా, ఎగ్జాక్ట్లీ. అందుకే శాస్త్రంలో చెప్పింది ఏంటంటే, మీరు గృహ విషయంలో మీ పేరుని బట్టి తీసుకోమని చెప్పింది.
ఇప్పుడు నరేష్ ఉంది, అనురాధ నక్షత్రము, చూచే చోళ అశ్విని, చా ఉంది చందన్ అశ్విని నక్షత్రం తీసుకుంటాం. అలాగా పేరులో ఉండే దాన్ని బట్టి గృహాన్ని తీసుకోవచ్చని చెప్తుంది శాస్త్రం. దాంతోపాటు ఆ నక్షత్రానికి మీకు ఏ నక్షత్రం సంపత్తారవుతుందా, విపత్తారవుతుందా, క్షేమతార అవుతుందా, నైదంతార అవుతుందో చూసుకుంటూ ఒక మంచి తిథి చూసుకుంటే,
అది చూసుకోవాలి. అది మళ్ళీ మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. తిథి అయితే ఏది కామన్ గా పనిచేసే తిథి?
తిథి దశమి, ఏకాదశి, పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి, విధియ, తిథి, తదియ, త్రయోదశి, పంచమి ఇవి పనికొస్తాయి.
దశమి. పనికొస్తాయి కామన్ గా.
మంచి కామన్గా మంచి తిథులు.
ఇది ఓన్లీ బేసిక్ మాత్రమే.
ఇక్కడ ఎలా అంటే 5 ఉన్నాయి కదా మనకి, నక్షత్రము, యోగము, కరణము, వారము, తిథి కదా. ఈ 5 ఒక్కొక్కటి ఒక ఎనర్జీని కలిగి ఉంటాయి. ఇప్పుడు నక్షత్రం ఒక 20% అనుకోండి, వారం ఒక 20%, నక్షత్రం, ఈ ఎనర్జీస్ అన్నీ బాగున్నప్పుడు చాలా కష్టం అన్నీ కుదరాలంటే.
యా, అలా.
ఇప్పుడు రెంటింటికి అన్నీ కుదుర్చుకోవాలంటే వాడికి రెంట్ కట్టి మనం రెంట్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి కనీసం బేసిక్గా కొంత చూసుకోవాలి.
<laughs> అవును.
కానీ మీరు సొంత గృహం అయితే కనుక అది తిథివార నక్షత్ర యోగ కరణాలు చూసుకుంటూ దానికి పర్టికులర్గా అసలు మనం ఇల్లు వాస్తు బాగుందో లేదో కూడా చూసుకొని మీరు కనుక పర్టికులర్ నక్షత్రం రోజు మీరు కనుక ఆ పర్టికులర్గా పంచకరహితం అంటారు, ముహూర్తాన్ని పంచకరహితం చేస్తాం అంటే ఏంటి, ఏ లగ్నంలో మనం ముహూర్తం పెట్టుకున్నాము, ఆ ముహూర్తానికి ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడా లేదా, లగ్న శుద్ధి ఉందా లేదా, చతుర్థ శుద్ధి ఉందా లేదా, అష్టమ శుద్ధి ఉందా లేదా, ఇవి చూసుకోవాలి.
Obvious.
ఇవి చూసుకుంటూ అప్పుడు కనుక మీరు గృహప్రవేశం చేస్తే ముహూర్తం 100కి 100% మీకు బెనిఫిట్ ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
100% right sir. ఇక ఖరీదైన వస్తువులు కొనుక్కోవటానికి అది ఏదైనా అవ్వచ్చు, బంగారం అనుకోండి, లేదంటే ల్యాండ్ కొనుక్కోవడానికి అనుకోండి, వస్తువే కావచ్చు, ఇట్లా ప్రాపర్టీ, ఇది ఏ తిథి పనిచేస్తుంది అనుకో?
యా, ఇందాక మనం చెప్పినటువంటి తిథుల్లో పౌర్ణమి, విధియ, తదియ, త్రయోదశి, అదేవిధంగా మనకి పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి మంచివే.
పంచ
అయితే ఇందులో ఎప్పుడైనా ఏదైనా వస్తువు కొనేటప్పుడు శాస్త్రం ఏం చెప్పిందంటే మంగళవారం కొనమని చెప్పింది. మారు కోరుతుంది, మళ్ళీ కొంటావు మళ్ళీ కొంటావు, అలా అప్పు ఇవ్వకూడదు.
కరెక్ట్.
అప్పిస్తే వాడికి మళ్ళీ మాటి మాటికి అప్పిస్తూ ఉంటాం, అప్పు తీసుకోకూడదు మంగళవారం నాడు, అట్లా చెప్పింది శాస్త్రం.
Right sir. అలాగే జాబ్స్ కి వెళ్ళాలి, కొత్త జాబ్ లోకి వెళ్తున్నాం, ఏ రోజుల్లో అయితే కామన్ గా పనిచేస్తుంది?
నేను ఎప్పుడైనా ఒకటే చెప్తాను, మీరు జాబుకు వెళ్ళాలనుకున్నప్పుడు మీరు తిథులు నక్షత్రాలు చూస్తూ కూర్చోకండి అని చెప్తాను. ఎందుకంటే మీరు ఉదాహరణకు 15-20 రోజుల దాకా లేదు అనుకుందాం. ఇప్పుడు ఓనర్కి చెప్తే ఎలా ఉంటుందండి, అరే నీకు జాబు లేదని ఏడ్చావు, మళ్ళీ నువ్వు తిథులు వారం వస్తేనేమో ముహూర్తాలు అంటున్నావా అంటాడు.
ఇప్పుడు వస్తేమో ముహూర్తాలు అంటున్నావు.
అందుకని నేను చెప్పేది ఒకటే, వీలైనంత దగ్గరలో ఏది ఉందో చూసేసుకోండి. 2-3 రోజుల్లో వీలైతే రేపే పెట్టుకొని మీరు జాబుకి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే జాబ్ అనేది ఒక కర్మ అమ్మ, దానికి నువ్వు పెద్ద పర్టికులర్ ఎప్పుడో ఇంకా ఫస్ట్ టైం జాయిన్ అవుతున్నావు, ఒక గొప్ప ఆపర్చునిటీ వస్తే మనకు 2-3 రోజుల్లో మంచి రోజును చూసేసుకోండి.
అవును.
అంతేగాని నెలల తరబడి దానికి ప్రొలాంగ్ చేసుకుంటూ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. మీరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి చక్కగా భగవంతుని ధ్యానం చేసుకుని, స్వామి ఎలాంటి తిథి వార నక్షత్రాలు ఉన్నా నేను దానికి ఒక కాన్సెప్ట్ కనిపెట్టాను, నేను మనం ఒకసారి చేద్దాం అంటే ఆ రోజు ఉండే తిథి, ఆ రోజు ఉండే వారం, ఆ రోజు ఉండే యోగం కరణం బట్టి ఒక కాన్సెప్ట్ ఒకటి ఉంది.
ఓ వావ్, బ్యూటిఫుల్.
అది కనుక మీరు చేసుకోగలిగితే మిమ్మల్ని వాళ్ళే కాపాడతారు.
<laughs> అవునా?
పంచాయతనంలో ఎలా అయితే మనం గణపతిని, శివుణ్ణి, శక్తిని, స్కందుణ్ణి, సూర్యుడిని ఎలా చేస్తామో అలాగే పంచాయతనంలాగే ఒక కాన్సెప్ట్ ఉంది.
సూర్యుడిని. ఓ అది చెప్తారా అయితే ఫ్యూచర్ ఎపిసోడ్స్లో?
అది చెప్తాను నేను ఫ్యూచర్ ఎపిసోడ్స్లో చెప్తాం.
తప్పకుండా సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఈ 15 తేదీల గురించి కూడా వివరంగా ఒక సిరీస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం.
షష్ఠి తిథి ఉందనుకోండి, షష్ఠి విద్య అంటారు చాలామంది. షష్ఠి తిథిని అమ్మో మంచి తిథి కాదనుకుంటాం, కానీ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటూ మీరు ఏదైనా పని మొదలు పెట్టండి, విద్యా విషయంలో మొదలు పెట్టండి, అద్భుతంగా ఇస్తుంది షష్ఠి.
రోజు కాదనుకుంటారా? అద్భుతమా? Super super. Right sir, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. సిరీస్ కూడా రాబోతుంది, మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందా, అది తెలుసుకోవాలనుకుంటున్నారా?